Hi friends, welcome back to my channel. This is Sirisha. మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు ముందుగా ప్రదక్షిణలు చేసి తర్వాతే దర్శనం చేసుకుంటాం. కానీ అన్ని ఆలయాల్లో కాకుండా శివాలయంలో ప్రదక్షిణ చేయడానికి ఒక ప్రత్యేకమైన విధానం ఉంటుందన్నమాట. దీన్ని చండీ ప్రదక్షిణం అంటారు. ఇది లింగ పురాణంలో ఇలా శ్లోక రూపంలో చెప్పబడింది. ఇలా ఒక్క ప్రదక్షిణ చేస్తే ముప్పై వేల ప్రదక్షిణాలు చేసినంత ఫలితం దక్కుతుందన్నమాట. ఇది ఎలా చేయాలి అన్న విధానం మీకు అర్థమయ్యేలా వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి శివాలయంలోకి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభం కనిపిస్తుంది. దాని ఎదురుగా నంది, దాని తర్వాత మనకి గర్భగుడిలో శివలింగం దర్శనమిస్తాయి. మీకు అర్థం కావడానికి పేపర్ పైన డ్రా చేసి చూపిస్తాను. ఇలా మనకి గర్భాలయం ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. ఆ తర్వాత మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది. గర్భాలయంలో శివలింగానికి అభిషేకించిన జలాలు శివలింగానికి ఎడమవైపు నుంచి బయటకు వస్తూ ఉంటాయి. ఆ ప్రదేశాన్ని సోమసూత్రం అని అంటారు. ఈ సోమసూత్రం దగ్గరే మనకి చండీశ్వరుడు కూడా కనిపిస్తాడనమాట. ఒకవేళ ఆలయంలో చండీశ్వరుడు లేకపోయినా కూడా ఆ ప్రదేశాన్ని మనం చండీశ్వర స్థానంగా గుర్తించాలి. ఇప్పుడు మనం ఇలా ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి మొదలుపెట్టి ఇలా చండీశ్వరుడు వరకు కుడి చేతి వైపుగా వెళ్ళాలన్నమాట. వెళ్ళి చండీశ్వరుణ్ణి దర్శించుకుని మళ్ళీ వెనక్కి ధ్వజస్తంభం వద్దకు రావాలి. వచ్చి ఇప్పుడు ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలన్నమాట. మనం ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇలా ఆలయం చుట్టూగా తిరిగి ఈ సోమసూత్రం వరకు రావాలి. ఈ సోమసూత్రాన్ని దాటి ముందుకు వెళ్ళకూడదు అనమాట. ఎందుకంటే ఇక్కడ ప్రమదగణాలు కొలువై ఉంటాయి అన్నమాట. కాబట్టి సోమసూత్రాన్ని దాటకూడదు, అది చాలా పెద్ద తప్పు అవుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం వెనక్కి తిరగాలి. వెనక్కి తిరిగి మళ్ళీ ఇలా ధ్వజస్తంభాన్ని దాటుకుని చండీశ్వరుడి వరకు వెళ్ళాలన్నమాట. వెళ్ళి అక్కడ మళ్ళీ వెనక్కి తిరగాలి. ఇటువైపు నుంచి కూడా మనం సోమసూత్రాన్ని దాటకూడదు కాబట్టి మళ్ళీ వెనక్కి తిరిగి సోమసూత్రం వరకు వెళ్ళాలి. ఇక్కడ నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ మనం చండీశ్వరుడి వరకు రావాలన్నమాట, ధ్వజస్తంభాన్ని దాటుకుని. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ధ్వజస్తంభం వరకు వస్తే మనకి ఒక ప్రదక్షిణ అనేది పూర్తవుతుంది. ఇలాంటివి మూడు ప్రదక్షిణలు చేయొచ్చు అనమాట. తర్వాత మనం ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి లోపల దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఈ వెళ్ళే క్రమంలో నందీశ్వరుడు అనుమతి ఎలా తీసుకోవాలి ఇదంతా నేను వివరంగా చెప్తాను. ముందుగా ఈ చండీ ప్రదక్షిణ గురించి ఇంకొకసారి చెప్తాను చూడండి. ముందుగా మనం ధ్వజస్తంభం దగ్గర మొదలు పెట్టాలి. మొదలుపెట్టి చండీశ్వరుని దర్శించుకుని మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి రావాలి. ఇక్కడ నుంచి ప్రదక్షిణ మొదలవుతుందన్నమాట. మనం ఇక్కడ నుంచి ఇలా గుడి చుట్టూ తిరిగి సోమసూత్రం వరకు రావాలి. అక్కడ నుంచి మళ్ళీ మనం వెనక్కి వచ్చేయాలన్నమాట, అది దాటకుండా వెనక్కి వచ్చి ఇక్కడ చండీశ్వరుడి వరకు వచ్చి మళ్ళీ వెనక్కి తిరగాలి.
మళ్ళీ మనం గుడి వెనక వైపు సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరగాలన్నమాట. ఇక్కడ మనం గమనించారా, గుడి వెనకాల రెండు సార్లు వెనక్కి తిరుగుతున్నాం అన్నమాట సోమసూత్రం వరకు వెళ్ళి. అదే ముందు భాగంలో అయితే మనం మూడు సార్లు వెనక్కి తిరుగుతున్నాం. మీరు కొన్నిసార్లు చేస్తే కనుక ఇది అలవాటైపోతుందండి. ముందులో కొంచెం కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది, కానీ కొంచెం గుర్తుపెట్టుకుని చేస్తే కనుక చాలా సులువుగా అర్థమవుతుంది. నేను కూడా మొదట్లో చాలా కన్ఫ్యూజ్ అయ్యానండి, అందుకే మీకు మళ్ళీ రెండోసారి కూడా వివరంగా చెప్తున్నాను. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, వెనకాల వైపు మీరు రెండు సార్లు వెనక్కి తిరుగుతారనమాట. ముందు వైపు అయితే మూడు సార్లు తిరగాల్సి వస్తుంది. మనకు ధ్వజస్తంభం వరకు వచ్చేసరికి ప్రదక్షిణ పూర్తవుతుంది కదా. ఇక్కడ నుంచి మనం నందీశ్వరుని దాటుకుని దర్శనం చేసుకోవాలి. అలా దాటి వెళ్ళే ముందు మనం నందీశ్వరుడి యొక్క కొమ్ముల మధ్యలో నుంచి శివలింగాన్ని దర్శించుకోవాలి. ముందుగా దర్శించుకున్న తర్వాత నందీశ్వరుణ్ణి అనుమతి అడగాలన్నమాట శివ దర్శనం కోసం. నందీశ్వర నమస్తుభ్యం శాంతానంద ప్రదాయకం మహాదేవ సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి అని చెప్పుకోవాలి. ఒకవేళ శ్లోక రూపంలో చెప్పలేకపోతే నందీశ్వర నీకు నమస్కారం, నీ అనుమతితో నేను మహాదేవుని యొక్క సేవ చేసుకుందాం అనుకుంటున్నాను, నాకు అనుమతి ఇవ్వు అని ప్రార్థించాలన్నమాట. ఏ ఆలయమైనా సరే ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏంటంటే, ప్రదక్షిణ హడావుడిగా పరుగు పెట్టినట్టుగా కాకుండా నిండు గర్భిణి నడిస్తే ఎంత నెమ్మదిగా నడుస్తుందో అలా చేయాలి. అలాగే నడిచేటప్పుడు గుడి వెనకాల వైపు భాగాన్ని చేతితో తాకకూడదు. ఇంకా ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ శ్లోకం చెప్పుకోవాలి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర. ఇక్కడ చివరిలో శివాలయం అయితే మహేశ్వర అని అనాలి, విష్ణువాలయం అయితే జనార్దన అని అనాలి, అమ్మవారి ఆలయం అయితే కనుక మహేశ్వరి అని అనాలి. దీని అర్థం ఏమిటంటే, అనేక జన్మల నుంచి నేను చేసిన పాపాలన్నీ ఈ ప్రదక్షిణలు చేయడం వల్ల నశించిపోవాలి. ముందే అనేక పాపాలు చేసి ఉండవచ్చు, భవిష్యత్తులో కూడా చేసే అవకాశం ఉంది. నాకు నీవు తప్ప వేరే దిక్కు లేదు పరమాత్మ, నీ దయతో నన్ను రక్షించు అని అర్థం. మనం ఇంట్లో నిత్య పూజ చేసుకున్నప్పుడు కూడా ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసినప్పుడు ఇదే శ్లోకాన్ని చెప్పుకుంటాం. ఎన్నో రెట్ల ఫలితం ఇచ్చే చండీ ప్రదక్షిణాన్ని ఈసారి మీరు కూడా శివాలయానికి వెళ్ళినప్పుడు ఆచరించండి. మరో నలుగురికి తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం keep watching my channel. Bye friends.